ఒకసారి చూడుర్రి, ఆడబిడ్డలకు అవమానం ఇదేనా సంస్కరణ? ఓ పక్క మహిళలపై రోజు రోజుకు పెరుగుతున్న అఘాయిత్యాలు, మరో పక్క శాసనసభలో మహిళా సభ్యులకు అవమానాలు. నిండు సభలో సబితా సునీతమ్మపై సీఎం రేవంత్ అనుచిత వ్యాఖ్యలు. మహిళా ఎమ్మెల్యేను నమ్ముకుంటే జూబ్లీ బస్టాండే అన్న సీఎం. ముఖ్యమంత్రి వ్యాఖ్యలపై సబితా ఇంద్రారెడ్డి ఆగ్రహం. ఏ మొహం పెట్టుకుని వచ్చారన్న డిప్యూటీ సీఎం. మీడియా పాయింట్ వద్ద కన్నీళ్లు పెట్టుకున్న సబితా ఇంద్రారెడ్డి సీఎం ఏ పార్టీ నుండి వచ్చాడని కౌంటర్. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకుంటూ తనను ఎలా ప్రశ్నిస్తారని ఆగ్రహం. ఇది తెలంగాణ ఆడబిడ్డలకు జరిగిన అవమానమన్న కేటీఆర్ అడ్డగోలుగా మాట్లాడి సభ నుంచి పారిపోయారని ఫైర్. ఇక నేడు రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మల దహనానికి పిలుపు అంటూ కూడా చూడొచ్చు. ఆడబిడ్డ కన్నీరు కారుస్తే ఏ ఇంటికైనా అరిష్టమంటారు. రాష్ట్రంలో పరిస్థితులు దాన్నే తలపిస్తున్నాయి. ఓ పక్క మహిళలకు భద్రత లేదు, మరో పక్క దేవాలయం లాంటి శాసనసభలోనూ మహిళా ఎమ్మెల్యేలకు గౌరవం లేదు. రోజు రోజుకు మహిళలపై అఘాయిత్యాలు పెరుగుతున్నా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టుగా లేదు. వరుస అత్యాచారాలు, హత్యలతో మహిళలు బెంబేలెత్తిపోతున్నారు. ఇది ఇలా ఉంటే శాసనసభలో బీఆర్ఎస్ మహిళలను కించపరిచే సభానాయకుడు సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం రాజకీయంగా తీవ్ర దుమారాన్ని లేపింది. మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డిని ఉద్దేశపూర్వ ఉద్దేశించి రేవంత్ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ప్రజాపాలనలో సభ లోపల, సభ బయట మహిళలకు కనీసం గౌరవం దక్కడం లేదని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. రేవంత్ రెడ్డి సర్కార్ తీరును తీవ్ర స్థాయిలో తప్పుపడుతున్నారు. మహిళలకు రక్షణ లేని ప్రభుత్వం ఇదంటూ మండిపడుతున్నారు. రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితులు, సర్కార్ పనితీరు నిదర్శనం అంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఇది మన రేవంత్ మూడు రంగుల జెండా బట్టి కదా, ఏం మూడు రంగులే ఈయన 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 ముఖ్యమంత్రి, ఏం ముఖ్యమంత్రి అండి ఈయన? సభలో మహిళలను అవమానిస్తాడా? కేటీఆర్ వెనక కూకున్న ఇద్దరు అక్కలు ఇక్కడ చెప్పి చెప్పి అక్కడికి పోయి ముంచిరు. ఏం ముంచిరు? నేను నీ అంతనైతే ఎవడు ముంచలే, నాకు తెలుసు. నీ అంతనైతే ఎవరు ముంచలే అంటున్నా. ఇక ఈ ఎవరు రేవంత్ రెడ్డి వైపు అయితే, ఇక ఇంకోవైపు బట్టి, ఇంకోవైపు శ్రీధర్ బాబు, ఇంకోవైపు అదెవరు సీతక్క. ఓ ఇక వీళ్ళు ఆగుతలేరు, భూమి మీద లేరు, ఆకాశం. అధికారం వచ్చింది కదా ఓయవో అనుకుంటారు. అధికారం ఎన్ని రోజులు రా నాయన? ఏడు నెలలు అయ్యే పాయ, ఇంకెన్ని రోజులు నీ అధికారం? నీ అధికారం ఏమైనా పట్టుమని ఇంకొక రెండు మూడు సంవత్సరాలు ఉంటుంది. ఈ రెండు మూడు సంవత్సరాలలో ఏది కోతిగాక కొబ్బరి చిప్ప దొరికినట్టు, లేకపోతే పిచ్చి కుక్క లెక్క తయారైనావు అనుకో, తర్వాత నువ్వు అసలు శాశ్వతంగా రాజకీయాలలో లేకుండా ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే వీళ్ళు తుక్కు తుక్కు ఓడిపోతారు వాళ్ళ అసెంబ్లీ సెగ్మెంట్లలో. పిచ్చి కుక్కలు, పిచ్చి కుక్క కంటే అధ్వాన ఆడ కుక్క నిలబెట్టినా గెలుస్తుంది. కేసీఆర్ భాషలో చెప్పాలంటే గడ్డి పరకని నిలబెట్టినా గెలుస్తుంది, వీళ్ళు ఓడిపోతారు తెలుసా.
వీళ్ళు గిదా హుందాతనంగా ఉన్నప్పుడు సభలో ఎంత మంచిగా మాట్లాడాలి, మర్యాదగా మంచిగా మాట్లాడాలి. అరే రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారా, భట్టి విక్రమార్క మాట్లాడుతున్నాడు, పలానా సీతక్క మాట్లాడుతున్నది, ఆ పలానా శ్రీధర్ బాబు మాట్లాడుతున్నారు, తెలంగాణ ప్రజలు విశ్వసించేటట్టు ఉండాలి. అట్లా లేదు. ఇప్పుడు ఎట్టున్నదో తెలుసా, సభ మొత్తం బీఆర్ఎస్లో నడిపినట్టున్నది. అబ్బా ఎంత హుందాతనంగా మాట్లాడుతుండు కేటీఆర్, ఎంత హుందాతనంగా మాట్లాడిండు హరీష్ రావు, ఎంత హుందాతనంగా మాట్లాడిండు జగదీష్ రెడ్డి. వాళ్ళు ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నారు, వీళ్ళు ఎంత నీచంగా మాట్లాడుతున్నారండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఒకసారి మీరు ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిండు అసెంబ్లీ సాక్షిగా జరిగిన ఈ అవమానం తెలంగాణ ఆడబిడ్డలందరినీ కూడా అవమానించినట్టే కదా. అసెంబ్లీ అంటేనే దేవాలయం, అది ప్రజా సమస్యల కోసం చర్చ పెట్టడానికి ఉంటుంది. కానీ ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఇగో ఇట్లా జరుగుతుంది. ఒకసారి చూడుర్రి, ఇంత క్షేమ, ఇంత ఘోరమా? జూబ్లీ బస్ స్టాండ్ దగ్గర కూకోవాలంటే అడక తింటారా? ఏంది ఆయన భాష అర్థమైందైనా? ఇప్పుడు నిన్ను నమ్ముకున్న వాళ్ళని ఏం చేసినావు? నువ్వేమో శుద్ధిని శుద్ధ పూస లెక్క చెప్తారు వీళ్ళు.